ఈరోజు మనం ఇప్పుడు ఆపరేట్ అవుతున్న కాలేజ్ మోడల్స్ కూడా మనం చూడాలి. ఈ కాలేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ సీట్స్, అలాగే thirty five percent category B కింద ఇస్తున్నారు, అలాగే ఫిఫ్టీన్ పర్సెంట్ కేటగిరీ సి కింద ఇస్తున్నారు. కేటగిరీ బి కింద ఉన్నటువంటి వాళ్ళకి సుమారు పద్నాలుగు లక్షల రూపాయలు ఫీజు కింద వసూలు కలెక్ట్ చేస్తున్నారు. కేటగిరీ సి ఉన్న వాళ్ళకి ఎన్ఆర్ఐ కోటాకి లాగే వాళ్ళకు కూడా ఒక ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా చేయడం జరుగుతూ ఉంది. అంటే సుమారు ఇప్పుడున్నటువంటి సెల్ఫ్ ఫైనాన్స్డ్ మోడల్ అని వాళ్ళు చెప్పుకున్న విధానం ఏదైతే ఉందో అది సుమారు ప్రైవేట్ కాలేజ్కు ఉన్నటువంటి విధానమే. ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ కాలేజ్లో ఉన్నదో సేమ్ మోడల్ వాళ్ళు కూడా చేస్తున్న మోడలే. అంటే ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఒకలాగా, కేటగిరీ బి కింద thirty five percent, category C కింద ఫిఫ్టీన్ పర్సెంట్. ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్లో ఏదైతే మోడల్ ఉందో అదే మోడల్ గతంలో ఆయన ప్రభుత్వంలో కూడా ఈరోజు మెడికల్ కాలేజ్ కొత్తగా ఇచ్చినటువంటి మెడికల్ కాలేజ్ ఆపరేట్ చేస్తున్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి కావాల్సినటువంటి మిగతా ఉన్నటువంటి కాలేజ్ అన్ని కూడా కంప్లీట్ చేయాలని ఆయన ఇప్పుడు సుమారు ఆ కాలేజ్ కంప్లీట్ చేయాలన్నా కూడా చాలా పెద్ద బాధ్యత కాబట్టి ఒక P three model, public private partnership model గతంలో మనం చూసాము. ఎన్నో సంస్కరణలు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరిగాయి. ఎయిర్పోర్ట్ ఆధునీకరణ అవ్వచ్చు కానీ, ఈరోజు పోర్ట్స్ లో విషయంలో కానీ ఎక్కడ కూడా ఫెసిలిటీస్ అనేది సామాన్యుడికి భారం లేకుండా, ఎందుకంటే ఈరోజు ఎయిర్పోర్ట్ గవర్నమెంట్ ఆపరేటెడ్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, అలాగే పీ త్రీ మోడల్లో ఆపరేట్ అవుతున్నటువంటి జిఎంఆర్ లాంటి ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా కామ సామాన్యుడికి భారం లేకుండా ఎలాగైతే అమలు చేశారో, ఒక సక్సెస్ఫుల్ మోడల్ ఎలాగైతే తీసుకొచ్చారో అలాంటి మోడల్లే ఈ మెడికల్ కాలేజెస్ ఏవైతే మనం ఇనిషియేట్ చేశారో, గత ప్రభుత్వం ఇనిషియేట్ చేశారో దాన్ని పూర్తి చేయాలని ఒక బాధ్యతతో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పీ త్రీ మోడల్లో తీసుకొచ్చారు. ఇప్పుడు రన్ అవుతున్నటువంటి కాలేజెస్ లో ఏ రకంగా అయితే ఫీజు స్ట్రక్చర్ ఉందో అదే ఫీ స్ట్రక్చర్ లో కొత్త కాలేజెస్ లో కూడా ప్రతి